రేపు ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్లు టికెట్లు ఎన్పిటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరికిట్లా ఎవరైనా పార్టీ మారితే తస్ఫల్ జాగ్రత్త మీ ఇంటి వీటికి డైరెక్ట్గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరైనా కానీ ఎందుకంటే ఆ ఎన్పీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు అది ప్రతి పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మర్చిపోకూడదు అని చెప్పి అది పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారి చేపట్టే మనందరం గెలుస్తున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మతోనే చెప్తున్నా మజా కాంటలేదు రేపు వెయ్యి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కులేసే పెద్ద ఇది కమలాపూర్ మండలికే కాదు మొత్తం నియోజకవర్గం నియోజకవర్గంలో ఐదు మండలాలు నవచ్చి ఎవరికి ఇచ్చినా అప్పుడు చెప్తా ఉన్నా ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే ఇలా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది దొంగల ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యే పెట్టలే మొత్తం మంత్రుల ఉండగా అరే నో చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యే పెట్టలేదంటే మీ ఎంపీటీసీ జెడీసీ సర్పంచ్ పరిస్థితి వాస్తవంగా కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వార వెంట వరకు నాకున్న పరిచయం లేకపోవచ్చు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు కానీ పరిచయం కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను ఎన్ని పోటీ చేయడం ప్రైమ్ మినిస్టర్ అయితే సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నారు దానికి కొ వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నారు విద్యా ఏదొద్దు నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిండు వింపు చేసిండు ఎమ్మెల్యే చేసిండు కేసీఆర్ కష్టకాలం గులాబీ జెండానే పోస్తాను అప్పుడే మీ పార్టీకి రాజీనామా రాను ఏం చేస్తారో చేసుకోని ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోని చెప్తాను ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోవాలి మీరు ఏం చేస్తారో చేసుకోరీ కానీ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇచ్చేవారికి మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవారికి నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన